Praise the Lord. Dhaivavaakku తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మటుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. శరీరమునకు వ్యాయామము ఎంత అవసరమో ఆత్మకు భక్తి సాధనము అంత అవసరం. బైబుల్ చదివినప్పుడు మొదట్లో మనకు అర్థం కాదు, సంఘంలో ప్రార్థన చేయడం కూడా రాదు, బైబిలు ఎంత చదివినా గుర్తుండదు. భక్తి అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు. తినగ తినగ వేము తీయనుండు అనే వేమన పద్యము మనకు తెలుసు. అనగా తినగా తినగా వేపాకు ఎలాగు తీయగా నుండునో అలాగే మన భక్తి జీవితము ఉండాలి. క్రమమైన ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. వేకువజామున 3 గంటలకు లేచి ప్రార్థన చేయాలి. మోకరించి ప్రార్థన చేయడము సాధనం చేయాలి. బైబుల్ క్రమం తప్పకుండా చదవాలి. వాక్యమును జాగ్రత్తగా లోతుగా ధ్యానించాలి. అపోస్తులుడైన పౌలు అంటాడు, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానుకొనవద్దు అని. మనము సంఘంలో జరిగే కార్యక్రమాలలో తప్పకుండా పాల్గొనాలి. ఈ రీతిగా భక్తిని సాధనము చేసుకోవాలి. అంతేకాకుండా మనము కృంగిన వేళల్లో, శ్రమల్లో దేవుడు మనకు విశ్రాంతినిస్తాడు అని నమ్మాలి. పరమగీతము 3వ అధ్యాయము 9వ వచనం. లెబానోను మ్రానుతో మంచమొకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు. మంచము విశ్రాంతికి సూచనగా ఉన్నది. మన శరీరము అలసిపోయినప్పుడు మనం మంచం మీద పండుకొని విశ్రాంతి తీసుకున్నప్పుడు శరీరమునకు మరలా శక్తి ఎలా వస్తుందో అలాగే మనము కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు, భయంకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు మనము లెబానోను మ్రానుతో చేసిన సిలువ దగ్గరకు రావలెను. సిలువలో ఆయన కార్చిన రక్తం వలన మన పాప భారము, శాప భారము, శిక్ష భారము, వ్యాధి భారములు తొలగించబడతాయి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతి అంటే రెస్ట్, REST, rest.
ఆర్ అంటే రిలీ ఆన్ గాడ్, దేవుని మీద ఆనుకొనుట. ఈ అంటే హార్లిస్ట్లీ ఆన్ గాడ్, అంటే యథార్థముగా దేవునికి మొరపెట్టుట. ఎస్ అంటే set your heart on God, అంటే హృదయమును దేవుని మీద నిలుపుట. టీ అంటే ట్రస్ట్ ఇన్ గాడ్ రివార్డ్, అంటే దేవుడు ప్రతిఫలము ఇస్తాడు అని నమ్మి విశ్వసించుట. దేవుని సన్నిధికి వచ్చిన మనము మన మనస్సును దేవుని మీద నిలుపుకొని ఆయనను ఆనుకొని యథార్థముగా ప్రార్థించినప్పుడు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని విశ్వసించినప్పుడు మన హృదయములలో నెమ్మది సమాధానములు వస్తాయి. అంతేకాకుండా మనము పరిశుద్ధంగా ఉండాలి, పాపమునకు దూరముగా ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 14, 18 వచనాలు చదువుకుందాం. మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఇక్కడ అపోస్తులుడైన పౌలు అవిశ్వాసులతో, అన్యాయస్తులతో, చీకటిలో ఉన్న వారితో నీ సహవాసము ఎలా ఉంది అని ప్రశ్న వేస్తున్నాడు. నీవు దేవుని ఆలయము గనుక జాగ్రత్తగా ఉండు అంటున్నాడు. ఎందుకంటే ఈ లోకము పాపలోకము. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, వారితో మనం ఏం మాట్లాడుతున్నాం, దేవుని గురించి మాట్లాడుతున్నామా లేక లోకవార్తలు మాట్లాడుతున్నామా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి వ్యర్థంగా కాలం గడుపుతున్నామా అని మనలను మనము ప్రశ్నించుకొని సరిచేసుకునే వారముగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 20 నుంచి 22 వచనాలు చదువుకుందాం. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కానుగాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను. అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రము లేని వాని వలె ఉంటిని. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. అపోస్తులుడైన పౌలు అన్యుల మధ్యలో సువార్త ప్రకటించి వారిలో ఒకడిగా ఉంటూ అనేక మందిని దేవుని వైపు త్రిప్పినాడు. అదే పరిశుద్ధ గ్రంథంలో ఎంతో గొప్ప జ్ఞాన వివేకములు కలిగిన సొలొమోను రాజు అన్య స్త్రీలను వివాహము చేసుకొని తానే తప్పిపోయినాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని మార్చును. కనుక మనము అందరితో మాట్లాడాలి. మాట్లాడకపోతే ఈ లోకంలో జీవించలేం. కనుక మనం పౌలు వలె పరిశుద్ధతను కాపాడుకుంటూ ఇతరులను దేవుని వైపు త్రిప్పేవారముగా ఉండాలి. అంతేకాకుండా మనము ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ తనను తాను త్యాగం చేసుకుంటుంది కానీ తన హక్కుల కోసము పోరాడదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా అంటే తన ప్రాణం పెట్టినంతగా ప్రేమించినాడు. పాత నిబంధనలో మోషే మనకు 10 ఆజ్ఞలు ఇచ్చినాడు. సువార్తలలో యేసు ప్రభువు 2 ఆజ్ఞలు ఇచ్చినాడు. పత్రికలలో పౌలు ఒక ఆజ్ఞ మాత్రమే చెప్తాడు, ప్రేమ కలిగి ఉండమని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. అంటే మన శరీరమును ఎంతగా ప్రేమిస్తున్నామో అంతే మన ఆత్మను ప్రేమించాలి. సహోదర ప్రేమ కలిగి ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ యొక్క లక్షణములు వ్రాయబడినవి. ప్రేమ దీర్ఘశాంతము, దయ చూపిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24, 25 వచనాలు చదువుకుందాం. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము. అంత్య దినములలో ప్రేమ చల్లారుతుంది అని వాక్యము చెబుతుంది ఈనాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువు సువార్త పాఠ్యభాగంలో అంత్య దినములలో నోవాహు దినములను లోతు దినములను జ్ఞాపకం చేసుకొనుము అని అన్నాడు. ఈనాడు చూస్తే కరోనా అనే తెగులు వచ్చిపోయినా ఇండ్లు కట్టబడుతున్నాయి, బిల్డింగ్స్ మీద బిల్డింగ్స్లు కట్టబడుతున్నాయి, వివాహాలు ఎంతో గొప్పగా ఘనంగా జరుగుతున్నాయి. నోవాహు దినాలలో జరిగినట్లు జరుగుతున్నాయి. లోతు దినాలలో జరిగినట్లుగా వ్యభిచారము విచ్చలివిడిగా జరుగుతుంది. ఒక 68 సంవత్సరాల స్త్రీ 33 సంవత్సరాల పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకొని 70 సంవత్సరాల తన భర్తను చంపింది. వ్యభిచారం అనే ఊబిలో ఇరుక్కున్న స్త్రీలు తన సొంత బిడ్డలు అడ్డుగా ఉన్నారని, తన సొంత భర్త అడ్డుగా ఉన్నాడని వారిని చంపేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే ప్రొద్దుటూరులో జరిగిన సొంత కుమారుడు తల్లిని చంపినాడు. ఏ కుటుంబంలో కూడా ప్రేమ అనేది కనబడడం లేదు. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది అంటే ఆ దినము అంటే రెండవ రాకడ సమీపించుట మీరు చూచినప్పుడు నియామక కూడికలలో పాల్గొని హెచ్చరికలతో కూడిన ప్రేమను ఒకరితో ఒకరు చూపించుకోవాలి. దేవుడు మనకు ప్రేమగల ఆత్మనే ఇచ్చినాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రతి దినము కూడా మనము మనల్ని మనము పరీక్షించుకోవాలి అన్నమాట. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడుము అని వ్రాయబడి ఉంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనము మొదటి పాదములో, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను అని వ్రాయబడి ఉంది. శరీరమునకు 6 నెలలకో సంవత్సరానికో ఒకసారి పరీక్షలు చేయించుకోవడము ఆరోగ్యం కోసము, అలాగే ఆత్మ కోసము మనలను మనము అనుదినము పరీక్ష చేసుకోవాలి. ఎక్కడ తప్పిపోయినామో, ఎక్కడ మనల్ని మనము సరిచేసుకోవాలి. మనము ఇతరులను పరీక్షిస్తాం కానీ మనలను పరీక్షించుకోము. అందుకే సువార్తలో యేసు ప్రభువు నీ సహోదరుని కంటిలో నలుసును చూడక నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకో అంటాడు. కనుక మనలో ఉన్న లోపాలను అనుదినము సరిచేసుకునే వారముగా ఉండాలి. ఆత్మ పట్ల శ్రద్ధ కలిగి దేవుని వాక్యము, ప్రార్థన, భక్తి సాధనము, శ్రమలలో దేవుణ్ణి ఆశ్రయించుట, పరిశుద్ధముగా ఉండటం, ప్రేమ కలిగి ఉండడం, ప్రతిదినము మనలని మనము పరీక్షించుకోవడం వల్ల ఆత్మ వర్ధిల్లుతుంది. ఆత్మ వర్ధిల్లినప్పుడు మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతాం. ఆమేన్.